ప్రధాని మోడీతో AP మంత్రి, తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ శనివారం ఢిల్లీలో సమావేశమయ్యారు. సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్తో కలిసి రాత్రి 7:20 ప్రధాని అధికార నివాసం 7 లోక్ కళ్యాణ్ మార్గ్కు వెళ్లిన లోకేశ్ రాత్రి 9:30 వరకు ప్రధానితో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రధాని మోడీ ఈ ఏడాది ఏపీకి వచ్చిన రెండు సందర్భాల్లోనూ ఢిల్లీకి వచ్చినప్పుడు తనను కలవాలని లోకేశ్కు ప్రత్యేకంగా చెప్పారు. ఈ నేపథ్యంలో శనివారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మోడీ, లోకేశ్ ఆయన కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. 2024 ఎన్నికలకు ముందు లోకేశ్ పాదయాత్రపై ప్రచురించిన యువగళం కాఫీ టేబుల్ బుక్ను ప్రధాని ఈ సందర్భంగా ఆవిష్కరించారు. బ్రాహ్మణి, దేవాంశ్లను ప్రధాని ఆశీర్వదించారు అని లోకేశ్ కార్యాలయం సమావేశానంతరం ఓ ప్రకటనలో తెలిపారు.